ఇటీవల సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలపై కేంద్ర ప్రభుత్వం తక్షణ జోక్యం చేసుకుని కొల్లేరు ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్కు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలోని ఇందిరా పర్యావరణ భవన్లో కేంద్ర మంత్రిని ఎంపీ మహేష్ కుమార్ కలిసి వినతిపత్రం అందజేశారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారో తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో కొల్లేరు సరస్సు ప్రాంతంలో దీర్ఘకాలికంగా నివసిస్తున్న ప్రజలు భయాందోళనకు గురవుతున్న విషయాన్ని ఎంపీ కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. కొల్లేరు అభయారణ్యం ప్రాంతం నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క ఎకరాల ప్రైవేటు భూములు, ఏడు వేల నూట రెండు ఎకరాల అసైన్ భూములకు సరిహద్దులు పునరుద్ధరించాలని సిఫార్సు చేస్తూ National Board for Wild Life మంజూరు చేసిన వెసులుబాటును అమలు చేసే వీలు కల్పించాలని ఎంపీ మహేష్ కుమార్ వినతి పత్రంలో పేర్కొన్నారు. ఫిబ్రవరి నెలాఖరు వరకు కొల్లేరు ధ్వంసం ప్రక్రియపై స్టే కోరాలని, ఈ భూములపై ఆధారపడి జీవిస్తున్న మూడు లక్షల మందికి పైగా ప్రజలు వలసబాట పట్టకుండా రాష్ట్ర ప్రభుత్వ విధాన నిర్ణయం సమర్థవంతంగా అమలు చేసేలా సహకరిస్తూ కొల్లేరు ప్రాంత ప్రజలకు తగిన న్యాయం చేయాలని ఎంపీ మంత్రిని అభ్యర్థించారు. కొల్లేరు ప్రాంత ప్రజల తరపున తాను చేసిన విజ్ఞప్తికి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు.